ఈత కొట్టినాం ఫ్రెండ్స్. వీడు కొట్లే, ఈత రానోడు వీడు. వీడు కొట్లే.
నీ ఈత ఎట్లున్నా నేను చూపిస్తా. తాడు కట్టుకొని మొల్లారానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈతకి వచ్చాం ఫ్రెండ్స్.
వీనికి ఈత రాదు ఫ్రెండ్స్.
వీనికి ఈత రాదు, వీడు కొట్టలే ఫ్రెండ్స్.
నీకు వచ్చారా పూక?
హాయ్ ఫ్రెండ్స్.
ఏడికి వచ్చినాం భయ్యా?
ఊరికే స్విమ్మింగ్ చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్.
గిటు చూడు రా, గిటు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏడికి వచ్చినాం?
మా ఊరు చెరువు ఫ్రెండ్స్. కొంచెం చాలా రోజులకి వచ్చాం ఫ్రెండ్స్. మస్తు వస్తుంది ఫ్రెండ్స్.
పెడతా.
ఎంత తీసుకున్నా తీసుకో.
హాయ్ కిరణ్.
హాయ్ వంశీ.
ఎటు వచ్చినావు?
ఈత కొట్టడానికి వచ్చినాం.
ఈత నేర్చుకుంటాం.
నేర్చుకున్నారా మరి? వచ్చిందా?
ఫుల్.
వీడియో ఇష్టానికి ఒక్కని తప్ప అందరికి.
అందరికి వచ్చిందా? మీ వీడియో అది మీ ఇది ఎట్లుందో నేను ఈ వీడియో తర్వాత పెడతా.
మా వ్లాగర్ మా వ్లాగర్ తప్ప అందరికి.
వాళ్ళే చెప్తారు, కామెంట్ చేస్తారు. ఆయనతో నేను ఈత కొట్టాను అయినా ఏం కాదు, కానీ ఇక వీళ్ళు కొట్టి కూడా దండి.
ఏం
ఈతరా అని బాధితుడు. డైరెక్ట్.
నీకు ఇలా పనికి వస్తుంది, ఇలా కొట్టుకోరా ఈత.
నేను ఎల్ల దిగాను ఇళ్ళల్లా.
దిగలే, మైతాపురంకు మన మీద ఉంటే ఊ అని ఎగరలే.
ఏ, ఎలా అన్నాడు కదా, దిగలే. మైతాపురంలో ఎవరు దిగిండ్రా లోపలికి? ఆ? ఎవరు దిగలే.
నేను దిగినా.
మైతా ఏడ దిగినావు?
దిగి వాటర్ గ్లాస్ లా మందుకు నీళ్ళు లేకుంటే ఆ వాటర్ పట్టుకున్నా అయింది.
ఆహా, మనం అదేం
అవును, అలా అలా ఇంకొక అన్న బ్లాక్ డాగ్ పట్టుకురాలే.
కదా.
ఆయన పోసి.
ఇగో మనం మైతాపురంలో దిగలే, బోగతలో దిగలే. ఆ వానల్నే తడిసినాం. ఆ పక్కకి స్మోక్ అత్త అంటే లెగిరినాం.
అది మామూలుగా లేదు.
కాకపోతే గిది మన భీముని పాదం పోయినాం చూడు.
భీముని పాదం.
భీముని పాదంలో ఫస్ట్ దిగలే, తర్వాత దిగిన. ఇంకేం?
నువ్వు దిగలే.
నేను దిగలే, తర్వాత దిగినా కదా మళ్ళా.
అలా వాటర్ లేవు అసలు.
అన్నీ మురికి నీళ్ళు అవి.
దిగిండు, అందుకే దిగిండు.
అందుకే దిగలేరా హౌలే. నమస్తే అందరికీ, ఇక welcome back to my channel VAMSHI CLASSIC. ఇప్పటిదాకా చూసిన వీడియో అర్థమైంది కదా. ఇక మంచిగా ఈ లొకేషన్కి వచ్చి కళ్ళు తాగిన తర్వాత మనోళ్ళు పక్కన పెద్ద చెరువు ఉన్నది, మా పొట్టి శివ ఊరు. ఇక చెరువు ఉన్నది కదా, మన వాళ్ళకి మంచిగా కళ్ళు అయితే ఎక్కింది. ఇంతటి పీస్ఫుల్ ఏరియాకి వచ్చినాక ఇక మన వాళ్ళు ఈత కొడదామని అయితే స్టార్ట్ చేసిళ్ళు. సో ఇక ఈత వీడియో అయితే ఇది చూసేయండి.
కళ్ళ ఐడియా. కళ్ళ ఆకుంటే వేరే ఉండు, కళ్ళ పెడతా.
అది పట్టుకరాలి.
పట్టుకరా పట్టుకరా పెడతారా.
మేము లేనప్పుడు ఎవరు లేక మంచిగా పీస్ఫుల్గానైతే మన వాళ్ళు ఈత కొట్టిల్లు. ఇక తర్వాత మందకు మంద స్కూల్ పిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చిళ్ళు. ఏం చేసేది ఏం లేక మనోళ్ళే వాళ్ళకి బాటిళ్ళతోని సాయం చేసుకుంటే ఈతనైతే నేర్పిస్తారు. కిరణ్ గారు అరే బ్రహ్మముడి వేసుకోని వాళ్ళు.
ఒక చేయి పట్టుకో, చేయి దీన్ని పట్టుకో, దరి పట్టుకో.
ఏమైందిరా?
దడి పట్టుకుంటే ఇచ్చి పెడతాడు ఏంది?
దూడ పిల్లని కట్టినట్టు వాడు.
చాలా చూడండి వాడు. ముసాడారా?
బర్రెని తీసుకుపోయినట్టు నీళ్ళు అలా సాధుగా తీసుకుపోతాడు. కిరణ్ ఏమైందిరా? చచ్చినావా రా? ఎక్స్పీరియన్స్.
చెయ్యిరా. లే లేచి కూర్చో, ఇక పడవ కూర్చో.
నిమ్మలంగా నిమ్మలంగా నిమ్మలంగా.
వాడు 3 వేలకు స్టార్ట్ అవుతుందట.
ఈతరా అని బాధితుడు.
ఆల్రెడీ వాళ్ళని కట్టే ఉంటాయి.
కాదు దీనికి.
అరే మునుగుతారా చెయ్యరా.
ఉన్నా
వీనికి తాత వీని చేయి పట్టుకుంటారా?
నీకు
అరే నువ్వు గివ్వి తీయకరా, ఇంతమంది కష్టపడి చెప్పినా కదరా.
అంతే.
ఆగు, ఒకసారి కొట్టు.
నేను కూడా పోతలే, నాకు ఆగట్లేదు.
ఏహే అద్దులే.
దిగుతా ఇప్పుడు ఇప్పుడే.
ఓకేనా? గంతే.
కొంచెం వచ్చినందుకు అట్లా స్నానం చేయరా?
ఏ ఆవు నేను వాడతాడు లోపలికి ఆగు.
మునుగు
మునుగు మునుగు మునుగు. మొదలు తెగుతా మరి ఒకసారి గట్టిగా కొట్టు.
మొల్లరం కట్టుకున్నది అబ్బాయ.
మొదలు పాత పాత ఉన్నది.
కొడతాను అందుకే.
అలా కాదు, వెనకకి లేపు కొట్టు.
మనకు రాదు అది.
కాళ్ళు వెనకకి లేపు ఒకసారి.
దరి ఉన్నది.
దరి పట్టుకో, దరి పట్టుకో, కొట్టు. అట్లా కొట్టు కొట్టు. కాళ్ళు ఎత్తలేదు.
ఇక్కడ ఉన్నది. అలా తీగలు పట్టి లాగావు కదా ఏమి.
తార్పోలేనారా?
తేపో, ఆ తామరపు కాదు.
తార్పోతే దా ఇదా ఇట్రా.
ఇప్పుడు ఎంత
ఈత సాధ్యం.
అందుకనే పాయింట్ పట్టి కొడతాను. కానీ లొకేషన్ మంచిగా ఉన్నది. కథ ఏంది?
ఎంత తీసుకున్నా తీసుకో.
హాయ్ కిరణ్.
హాయ్ వంశీ.
ఎటు వచ్చినావు?
ఈత కొట్టడానికి వచ్చినాం.
ఈత పోనీకి వచ్చినాం, ఈత నేర్చుకుంటాం.
నేర్చుకున్నారా మరి? వచ్చిందా?
ఫుల్ వీడియో ఇష్టానికి ఒక్కని తప్ప అందరికి.
అందరికి వచ్చిందా? మీ వీడియో అది మీ ఇది ఎట్లుందో నేను ఈ వీడియో తర్వాత పెడతా.
మా వ్లాగర్ మా వ్లాగర్ తప్ప అందరికి.
వాళ్ళే చెప్తారు, కామెంట్ చేస్తారు. ఆయనతో నేను ఈత కొట్టాను అయినా ఏం కాదు, కానీ ఇక వీళ్ళు కొట్టి కూడా దండిగా.
ఈత కొట్టినాం ఫ్రెండ్స్. వీడు కొట్లే, ఈత రానోడు వీడు. వీడు కొట్లే.
నీ ఈత ఎట్లుందో నేను చూపిస్తా. తాడు కట్టుకొని మొల్లారానికి. ఓకే. ఆ? నీ ఇష్టం, నీకేదత్తది. ఏహే ఏ ఆ, ఓకే. నువ్వా? ఆ. ఇక ఇది మన వీడియో. మన వాళ్ళు ఈత కొట్టింది ఎట్లున్నదో కామెంట్ చేయాలి. అండ్ నన్ను చేసుకున్న కామెంట్లకు కూడా మీరే రెస్పాండ్ అయ్యండి. నేను ఆయన ఈత కొట్టిందే బెటర్ కదా వీళ్ళకంటే. ఎస్, సో ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్.